సుమారు మూడు రకాల మాంసాహార వంటకాలతో కాకినాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో భారీ ఎత్తున అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి అమితంగా ఇష్టపడే మాంసాహార వంటకాలతో అన్న వితరణకు అక్కడికి హాజరైన వారికి ప్రసాదం అందించారు. ఉగాది ఉత్సవాల ముగింపు సందర్భంగా పురస్కరించుకొని ఆదివారం శ్రీ నూకాలమ్మ ఆలయం వద్ద ఈ అన్న వితరణ కార్యక్రమానికి భారీ స్థాయిలో హాజరయ్యారు. ఈ సందర్భంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యేకి ఆలయ కమిటీ సభ్యులు మర్యాదలతో ఆహ్వానించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వడ్డింపు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వనమాడి మాట్లాడుతూ నూకాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద కమిటీ ఆధ్వర్యంలో మాంసాహారంతో కూడిన వంటకాలను అన్నదానం చేయడం ఆనందకర పరిణామమని అన్నారు. ఎంతో మంది పోటీపడి అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించేందుకు తరలి రావడం ఆనందంగా ఉందన్నారు. అందరూ మత సామరస్యాన్ని పాటించి మేలు చేయాలని కొండబాబు సూచించారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఎటువంటి మత ఘర్షణలు తలెత్తకుండా అందరూ సంయమనం పాటించడం హర్షించదగ్గ విషయమని కొండబాబు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ తలాటం నాని, కార్యనిర్వహణాధికారి ఉండవల్లి వీర్రాజు, నాయకులు తలాటం సత్య, పసుపులేటి వెంకటేశ్వరరావు, వాసిరెడ్డి శివ, చెన్నంశెట్టి గోవిందరాజులు, ఆకుల శ్రీనివాస్, బడే కృష్ణ, మండపక దుర్గాప్రసాద్, ఇంకా ఆలయ కమిటీ సభ్యులు చెన్నంశెట్టి దుర్గాభవాని, దౌలూరి నాగమణి, గొట్టుముక్కల రమణరాజు, మాసిం శ్రీను, రాజు, షణ్ముఖ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో వైసీపీ నాయకులు కానీ ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అరాచకాలు సృష్టించడానికి, మత విధ్వంసాలు సృష్టించడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా దాన్ని తిప్పికొట్టాలి. మేము కాదు, ప్రజలు కూడా తిప్పికొట్టాలి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, ఏదైతే భూమా కరుణాకర్ రెడ్డి ఉన్నాడో ఆయన టీటీడీ చైర్మన్గా చేశారు.
బాబు కదపకా బాబు.
టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు ఆయన ఏం మాట్లాడారండి? వెంకటేశ్వర స్వామిని ఏ ఉద్దేశంతో మాట్లాడారండి? ఒక నల్లరాయని మాట్లాడాడు ఆయన. ఆ రోజున ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి భక్తుల మనోభావాలన్నీ దెబ్బతిన్నాయి. అదేవిధంగా అందుకే వాళ్ళందరూ కూడా ప్రభుత్వం 100 ఎన్ని సీట్లు ఉండేయని ముందుంది, వాళ్ళు 151 సీట్ల నుంచి 11 సీట్లు తీసుకొస్తారు.
151.
ఏదైతే నల్లరాయి అన్నో ఆ నల్లరాయి ఆ స్వామి 11 తీసుకొచ్చిన బుద్ధి రాలేదు వాళ్ళకి. ఈవేళ ఏం మాట్లాడుతున్నాడండి గోమరణాలపైన? సహజంగా గోశాలు చాలా చోట్ల ఉంటాయి. మన కాకినాడ గోశాలు ఉన్నాయి, టీటీడీలో గోశాలు ఉన్నాయి, అనేక ప్రాంతాలు గోశాలు ఉంటాయి. దాన్ని మనమందరం గోని పూజిస్తూ ఉంటాం, గోమాతని. అది మెయింటైన్ చేసే టైంలో ఎవరికైనా సరే దాని వయసు అయిపోయినప్పుడు కానీ ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు కానీ చనిపోతుంటాయి ఆటోమేటిక్గా. దాన్ని కూడా రాజకీయాలు చేస్తూ ఈరోజు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతున్నారండి. ఏంటండి అంటే తిరుపతిని ఏదోలాగా అక్కడ విధ్వంసాలు సృష్టించి ఈరోజు లబ్ధి పొందామని చూస్తున్నారు. భక్తులారా, ప్రజలారా, మీరందరూ ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడుతూ హిందూ దేవాలయాన్ని కాపాడుతూ ముందుకెళ్తున్న ప్రభుత్వం ఇది. ఈ రోజున ఇలాంటి తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ కోసం మీరందరూ కూడా, ప్రజలు కూడా, మీరు కూడా బయటకు రావాలి, మాట్లాడాలి, ఇటువంటి వ్యక్తులకి సరైన బుద్ధి చెప్పాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. మీ మాటలు కూడా ఎవరు కూడా మీరేదో చెప్తున్నారు తప్ప నమ్మే పరిస్థితులు కూడా లేరు ఈ రోజున. అయినా చెప్పవలసిన బాధ్యత మాకు ఉంది ఈ రోజున, అందుకే చెప్తున్నాం ఈ రోజున.
ఈరోజు నూకాలమ్మవారు జాతర మహోత్సవం ముగించిన సందర్భంలో సూర్యారావుపేట నూకాలమ్మ గుడి వద్ద శాసనసభ్యులు కాకినాడ వనమాడి వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ 14 మంది కమిటీ మెంబర్లు, ఒక చైర్మన్ తలాటం నాని అన్న నేను ఈరోజు ఉత్సవాలు ముగిసినాయి. ఈరోజు అన్నదాన కార్యక్రమం తలపెట్టాం. అది మేము అనుకున్న దానికంట చాలా బాగా జరిగింది. మేము కర్రీ ఎన్వి పెట్టాలని అమ్మవారికి ప్రీతి ఎన్వి నూకాలమ్మ గారికి fish fry, chicken curry, prawns biryani, sweet, పెరుగు, రసం వేసి అందరూ కూడా మేము అనుకున్నాం, మేము ఎంతమంది అంతా అనుకున్నాం అంతగా రెట్టింపు జనాలు వచ్చారు. కానీ బాగా సక్రమం జరుగుతుంది. అంతకంటే ముందు ఏంటంటే ఇవాళ పొద్దున్న నుంచి మాకు ఒక టెన్షన్ వాతావరణం, పొద్దున్న మబ్బులేస్తాం, ఏంటమ్మా తల్లి అంటే, కానీ మాకు ఎక్కడో నమ్మకం ఉంది, మా తల్లి ఏదైనా సరే అన్నీ మంచిగానే జరిగింది ఇప్పటి వరకు, ఇది కూడా బాగానే జరుగుతుందని అనుకున్నాం. అలాగే సక్రమం జరిగింది, అన్ని రకాలు జరిగినాయి.